September పదకొండు రెండు వేల ఇరవై ఐదు బీజింగ్ లోని ఓ రెసిడెన్షియల్ బిల్డింగ్. ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. అప్పుడే డామ్ అని పెద్ద సౌండ్ వచ్చింది. అందరూ బయటకు వచ్చి చూస్తే ఆ బిల్డింగ్ పై నుంచి ఎవరో పడిపోయారు. ఇక పోలీసులు కూడా వచ్చేశారు, కేసు నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత జస్ట్ యాక్సిడెంట్ అని కేసుని క్లోజ్ చేసేశారు. కానీ ఈ కేసు అంత సింపుల్ కాదు. ఎందుకంటే ఆ వ్యక్తి కామన్ మెన్ కాదు. ఆ వ్యక్తి China rising star Yu Menglong. ఇతను యాక్టర్ కమ్ సింగర్ కూడా. సోషల్ మీడియాలో మిలియన్స్ ఫ్యాన్స్ ఉన్న వ్యక్తి. చైనా డ్రామాస్ చూసే వాళ్ళకి eternal love, all out of love, grow princess go, the loving home hero అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అంతటి ఫేమ్ ఉన్న యాక్టర్ అనుమానాస్పదంగా చనిపోయినా కూడా అసలు పెద్ద కేసే కాదన్నట్టుగా క్లోజ్ చేసేసరికి అందరికీ అనుమానాలు మొదలయ్యాయి. అప్పుడే చైనా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఓ డార్క్ సైడ్ వెలుగులోకి వచ్చింది. అంత అందంగా కనిపించే ఆ ఇండస్ట్రీలో ఎంత కుళ్ళుందా అని షాక్ అయ్యారు. మరి you Menglong మరణం వెనుకున్న రహస్యాలు ఏంటి చూద్దాం. You Menglong June పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన చైనాలోని జింగ్జింగ్ ప్రావిన్స్ లో ఉరుకింలో పుట్టారు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మ్యాంగ్లాంగ్ చిన్నప్పటి నుంచే కష్టపడేవాడు. మ్యాంగ్లాంగ్ బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేయాలని కుటుంబం ఆశపడేది. కానీ మ్యాంగ్లాంగ్ ఆలోచన మరోలా ఉండేది. చదువుకున్న వారికంటే సోషల్ మీడియా ద్వారా ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు త్వరగా సక్సెస్ అవుతారని నమ్మేవాడు. తాను కూడా స్టార్ అవ్వాలని కలలు కనేవాడు. అందుకే చిన్నప్పటి నుంచి ఆర్ట్స్ పై ఫోకస్ చేశాడు. మ్యూజిక్, నాటకాలపై బాగా ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. స్కూలింగ్ తర్వాత మ్యాంగ్లాంగ్ బీజింగ్ కాంటెంపరరీ మ్యూజిక్ అకాడమీకి అనుబంధమైన కాలేజీలో చదివాడు. ఆ తర్వాత Beijing performing arts training college నుంచి గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశాడు. ఇక చైనాలో ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అవ్వాలంటే కేవలం అందం ఒకటే సరిపోదు. ఎందుకంటే అక్కడ చాలా అందమైన వాళ్ళు ఉన్నారు. చైనాలో పోటీ చాలా ఎక్కువ, అవకాశాలు తక్కువ, ఎన్నో పరీక్షలు దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. హార్డ్ వర్క్ తో పాటు లక్ కూడా కలిసి రావాలి. ఇక మ్యాంగ్లాంగ్ రెండు వేల ఏడు నుంచి సినిమాల్లోకి వెళ్ళడానికి ట్రయల్స్ మొదలు పెట్టాడు. అలా చైనాలో పాపులర్ టాలెంట్ షో అయిన my show my style లో పార్టిసిపేట్ చేసే అవకాశం మ్యాంగ్లాంగ్ వచ్చింది. ఈ ప్రోగ్రామ్ ద్వారా పాపులర్ అయిపోయాడు. కానీ బ్రేక్ మాత్రం రాలేదు. ఆ తర్వాత మూడేళ్లకు అంటే మళ్లీ రెండు వేల పదిలో సూపర్ బాయ్ సింగింగ్ కాంపిటీషన్ లో పాల్గొన్నాడు. యాక్టింగ్ తో పాటు సింగింగ్ లో కూడా ట్రైనింగ్ తీసుకోవడంతో ఈ కాంపిటీషన్ కి వెళ్ళాడు. కానీ my show my style program లో సక్సెస్ అయినట్లు ఇదంతగా కలిసి రాలేదు. ఫస్ట్ రెండు ఎపిసోడ్స్ కే ఎలిమినేట్ అయిపోయాడు. అయినా సరే మ్యాంగ్లాంగ్ తన ప్రయత్నాలను మాత్రం అస్సలు ఆపలేదు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో సూపర్ బాయ్ షోలో మళ్లీ పార్టిసిపేట్ చేశాడు. ముందు టాప్ టెన్ లో చోటు సంపాదించాడు. అయితే ఫైనల్స్ మ్యాంగ్లాంగ్ కు టర్నింగ్ పాయింట్ అయ్యాయి. షో విన్నర్ కాకపోయినా కూడా ఎక్కడ లేని పాపులారిటీ వచ్చేసింది. దాని ద్వారా the little princess అనే చిన్న షార్ట్ ఫిల్మ్ లో యాక్ట్ చేశాడు. అది కూడా హిట్ అవడంతో మ్యాంగ్లాంగ్ ని వెతుక్కుంటూ సినిమా అవకాశం వచ్చింది. అలా రెండు వేల పద్నాలుగులో the rules అనే సినిమాలో మొదటిసారిగా తన్ను తాను బిగ్ స్క్రీన్ పై చూసుకున్నాడు. అయితే అది కూడా చిన్న సినిమానే కావడంతో పెద్ద సినిమాల్లో ఆఫర్స్ మాత్రం రాలేదు. అయినా సరే మ్యాంగ్లాంగ్ ఎక్కడా కూడా తన ప్రయత్నాలను ఆపలేదు. చిన్న చిన్న ఆఫర్స్ తోనే పెద్ద సినిమాల్లో యాక్ట్ చేసే అవకాశాన్ని పొందొచ్చని నమ్మాడు. చిన్న సినిమాలతోనే మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకున్నాడు మ్యాంగ్లాంగ్. ఈ స్థాయికి రావడానికి అతను చేయని పని లేదు. అందుకే తన ఇంటర్వ్యూలతో కూడా వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవద్దని యూత్ కి సలహాలు ఇస్తూ ఉండేవాడు. ఇక మ్యాంగ్లాంగ్ కి ముప్పై ఏళ్ళు వచ్చేసరికి చైనాలో పెద్ద హీరోలతో సమానంగా ఫ్యాన్ ఫాలోయింగ్ రేంజ్ కు వచ్చేసాడు. చాలా తక్కువ సమయంలోనే మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ ఇది చైనా ఎంటర్టైన్మెంట్ వ్యవస్థను శాసించే మాఫియాకు అస్సలు నచ్చలేదు. కానీ ఈ విషయం చైనా మొత్తానికి తెలిసింది మాత్రం పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున. ఆ రోజే బీజింగ్ లో తానుంటున్న రెసిడెన్షియల్ బిల్డింగ్ ఐదో అంతస్తు నుంచి పడిపోయి చనిపోయాడు. కేవలం ముప్పై ఏడేళ్ల వయసులో కెరీర్ పీక్ లో ఉండగా, అది కూడా చేతి నిండా బోలెడు ఆఫర్స్ ఉన్న టైంలో మ్యాంగ్లాంగ్ చనిపోయాడు. ఇక ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఓ రైజింగ్ స్టార్ చనిపోవడం ఏంటంటూ డిబేట్లు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక క్రైమ్ సీన్ కు వెళ్లిన పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. కేవలం వారం రోజుల్లోనే ఇన్వెస్టిగేషన్ క్లోజ్ చేసేశారు. ఇందులో పెద్దగా ఇన్వెస్టిగేట్ చేయడానికి ఏమీ లేదు, ప్రమాదవశాత్తు కింద పడిపోయాడు, ఇది జస్ట్ యాక్సిడెంట్ అని చెప్పి కేసు క్లోజ్ చేసేశారు. కానీ తన ఫ్యాన్స్ అలాగే చైనా ప్రజలకు మాత్రం పోలీసులు ఏదో దాస్తున్నారని అర్థమైంది. దీంతో సోషల్ మీడియాలో జస్టిస్ ఫర్ మ్యాంగ్లాంగ్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ లోకి వచ్చేసింది. పోలీసులు సరిగ్గా దర్యాప్తు చేయకుండానే కేసును క్లోజ్ చేశారు, ఇంత హడావుడిగా కేసును ఎందుకు క్లోజ్ చేశారు, దీని వెనుకున్నది ఎవరు అంటూ ప్రశ్నలు మొదలయ్యాయి. సరిగ్గా అప్పుడే మ్యాంగ్లాంగ్ తల్లి మీడియా ముందుకొచ్చి సంచలన విషయాలు బయటపెట్టింది. పోలీసులు కనీసం మ్యాంగ్లాంగ్ రూమ్ ను కూడా చెక్ చేయలేదని, ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ని కలెక్ట్ చేయలేదని చెప్పింది. అంతేకాకుండా తన కొడుకు ఏదో క్రైమ్ బాధితుడని, అప్పుడప్పుడు ఇంటికి వచ్చినప్పుడు గట్టి గట్టిగా ఏడ్చేవాడు, కానీ తన బాధను మాత్రం తమతో పంచుకునేవాడు కాదని చెప్పింది. తన కొడుకు ప్రమాదవశాత్తు చనిపోలేదని, దీని వెనక ఏదో కుట్ర దాగుందని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇక అప్పుడే మ్యాంగ్లాంగ్ కు సంబంధించిన మెసేజ్లు, ఆడియోలు, వీడియోలు కూడా బయటకొచ్చాయి. ఆ ఆడియోలో మ్యాంగ్లాంగ్ చాలా గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు. తన వెంట ఎవరో పడుతున్నారని, ఈ మాఫియా నుంచి బయటపడటం కష్టమని ఆ ఆడియోలో స్పష్టంగా ఉంది. ఇక తన తల్లికి పంపించిన చివరి మెసేజ్ లో, ప్రతిసారి నేను పంపుతున్న డబ్బును చూసినప్పుడు నాకు వాంతులు వస్తున్నాయి, నా వల్ల కావడం లేదమ్మా ఈ పనులు చేయటం అని ఉంది. దీంతో మ్యాంగ్లాంగ్ ఫ్యాన్స్ అందరూ మళ్లీ కేసుని రీఓపెన్ చేయాలని, మ్యాంగ్లాంగ్ వచ్చే డబ్బును ఎవరు ఇచ్చారో తెలుసుకోవాలని, అసలు నిందితులను పట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ టైంలోనే యూకేలో ఉండే మ్యాంగ్లాంగ్ ఫ్రెండ్ చాలా పెద్ద ఆరోపణలు చేశాడు. మ్యాంగ్లాంగ్ చావుకి కారణం చైనాలో అతిపెద్ద పార్టీ అయిన communist party red second generation అని, అంటే చైనా కమ్యూనిస్ట్ పార్టీ వారసులున్నట్లు చెప్పాడు. చైనా ఇండస్ట్రీ మొత్తం వారి చేతుల్లోనే ఉండేది, వాళ్లే ఇండస్ట్రీని శాసించేవారు. తమ పవర్స్ ని ఉపయోగించి ఎవరికి ఇండస్ట్రీలోకి వచ్చిన వారిలో ఎవరికి హీరో రోల్ ఇవ్వాలో అన్నది వాళ్లే డిసైడ్ చేసేవారు. బదులుగా కొన్ని పనులు చేయించుకునేవారు, ముఖ్యంగా కొన్ని రకాల క్రైమ్స్ లో ఇన్వాల్వ్ చేసేవారు అని చెప్పుకొచ్చాడు. ఓ పక్క లీక్ అయిన మెసేజ్లు, ఆడియోలు, మ్యాంగ్లాంగ్ తల్లి స్టేట్మెంట్, అతని ఫ్రెండ్స్ చెప్పిన విషయాలు చైనాను షేక్ చేసేసాయి. కొంతమంది ఈ కేసును ప్రైవేట్ గా ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెట్టారు. అప్పుడే చైనాలో పెద్ద డైరెక్టర్ అయిన చెంగ్ క్వింగ్ సాంగ్ పేరు బయటకు వచ్చింది. మ్యాంగ్లాంగ్ చనిపోయిన రోజు అతను అక్కడే ఉన్నాడని ఆరోపణలు గట్టిగా వినిపించాయి. అంతేకాకుండా అతను అక్కడే ఉన్నాడని చెప్పేందుకు సాక్ష్యంగా పలు సీసీ కెమెరా ఫుటేజ్లు కూడా బయటకొచ్చాయి. కానీ పోలీసులు మాత్రం అతను ఆ టైంలో వేరే చోట ఉన్నారని చెప్పుకొచ్చారు. ఇక ఈ ఘటన జరిగిన వెంటనే మ్యాంగ్లాంగ్ పడిన చోటుని క్లీన్ చేసేశారు. అంటే ఎటువంటి ఆనవాళ్లు లేకుండా చేశారు. అంతేకాకుండా సడన్ గా ఆ బిల్డింగ్ లోని అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ కూడా కనిపించకుండా పోయింది. వరుస సంఘటనలతో ప్రజలందరికీ అర్థమైపోయింది.
మ్యాంగ్లాంగ్ ఓ యాక్సిడెంట్ లో చనిపోలేదు, ప్రీ ప్లాన్ మర్డర్ అని ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉండడంతో మరో ఇన్వెస్టిగేషన్ టీం ని అసైన్ చేశారు అధికారులు. అప్పుడే మరో యాక్టర్ అయిన క్యాయో రెంగ్లియాంగ్ పేరు బయటకొచ్చింది. ఎందుకంటే అతను కూడా ఇలాగే చనిపోయాడు. అయితే దీని వెనుకున్నది యాక్ట్రెస్ సాంగ్ గిరెన్ అనే వాదన బలంగా వినిపించడం మొదలైంది. చైనా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ లో రైజింగ్ స్టార్ చనిపోవడం వెనుకున్న మాస్టర్ మైండ్ సాంగ్ ఇరెన్ అలాగే డైరెక్టర్ క్వీంగ్ దాని తేలింది. ఎందుకంటే వీళ్ళిద్దరూ ముందు ప్రేమలో పడ్డారు, పెళ్లికి ముందే హద్దులు దాటారు. దీనికి సంబంధించిన ఫోటోలు వీడియోలు సైతం అప్పట్లో లీక్ అయ్యాయి. ఈ క్వీయింగ్ ఇండస్ట్రీలోనే పెద్దవాళ్ళు చెప్పినట్లు చేసేవాడు. వీరిద్దరి మధ్య ప్రేమ కారణంగా ఈ సాంగ్ ఇరెన్కు కూడా ఆ సోకాల్డ్ పెద్దల గురించి, వారు చేసే క్రైమ్స్ గురించి అతను చెప్పేవాడు. ఇది ఎప్పటికైనా తనకు ప్రమాదమే అని ముందే పసిగట్టింది సాంగ్ ఇరెన్. వాటన్నింటినీ కూడా సీక్రెట్ గా రికార్డ్ చేసి పెన్ డ్రైవ్ లో దాచిపెట్టింది. అది కాస్త ఆ ఇండస్ట్రీ పెద్దలకు తెలిసింది. ఆమెను టార్చర్ చేశారు, ఆ పెన్ డ్రైవ్ ని ఇచ్చేయాలని హింసించారు. కానీ ఆ పెన్ డ్రైవ్ తాను మింగేశానని చెప్పినా కూడా పొట్టను కూడా కత్తిరించి పెన్ డ్రైవ్ బయటకు తీయడానికి ట్రై చేశారట. ఇక ఈమె కేసు కూడా నార్మల్ కేసు లాగానే క్లోజ్ చేసేశారు. ఆ తర్వాత ఎలాగోలా ఆమె నోరు మూసేశారు. మ్యాంగ్లాంగ్ కూడా ఆ ఇండస్ట్రీ మాఫియా చేసే క్రైమ్ ని బయట పెట్టాలని చూసి ఉండుంటాడు. అందుకే చంపేసి దాన్ని యాక్సిడెంట్ గా మార్చేశారని అందరికీ అర్థమైంది. ఇక పోలీసులు సైతం వారు చెప్పినట్లే పనిచేస్తూ ఉండడంతో ఈ కేసులు ఓ కొలిక్కి వచ్చే పరిస్థితి లేదని అందరికీ అర్థమైపోయింది. దీంతో మ్యాంగ్లాంగ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్యాన్స్ అందరూ కూడా న్యాయం కోసం ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. అసలు మ్యాంగ్లాంగ్ మరణానికి న్యాయం దక్కుతుందో లేదో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. మరి ఈ స్టోరీ విన్నాక మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.